MLC Kavitha arrest, కేటీఆర్పై ఈడీ ఫిర్యాదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో BRS MLC Kalvakuntla Kavitha arrest అయ్యారు. ఆమెను అరెస్ట్ చేసిన కొద్దిసేపటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ ఇచ్చారు. ఆ party working president Sircilla MLA కేటీఆర్పై police case నమోదు చేయాలని బంజారాహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. స్కామ్ కేసులో కవితను అరెస్ట్ చేసేందుకు తాము ఆమె నివాసానికి వెళ్లిన సమయంలో కేటీఆర్ దౌర్జన్యం చేశారని ఈడీ అధికారులు కంప్లైంట్లో పేర్కొన్నారు. ఈ ఘటనపై దర్యాప్తు చేసి కేటీఆర్పై చర్యలు తీసుకోవాలని ఈడీ అధికారులు కోరారు. మరోవైపు కవితను అరెస్ట్ చేసిన సమయంలో ఈడీ అధికారిని భానుప్రియ మీనాతో పాటు మరికొందరు అధికారులతో కేటీఆర్ వాగ్వాదానికి దిగారు. సుప్రీంకోర్టుకు చెప్పిన తర్వాత ఇప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారని ప్రశ్నించారు. సుప్రీంకోర్టులో చెప్పిన మాటను ఈడీ అధికారులు తప్పుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోర్టు ద్వారా ఈడీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. తమ విధులకు అడ్డు తగలారని ఈడీ అధికారులు కేటీఆర్ పై కేసు పెట్టామని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. మరోవైపు ఈడీ ఆఫీస్ దగ్గర 144 సెక్షన్ ఏర్పాటు చేశారు. బీజేపీనే కుట్రపూరితంగా అరెస్ట్ చేయించిందని బీఆర్ఎస్ శ్రేణులు నిరసనల నేపథ్యంలో హైదరాబాద్ బీజేపీ ఆఫీస్ దగ్గర భద్రత పెంచారు. మరోవైపు కవిత అరెస్ట్ ని నిరసిస్తూ బీఆర్ఎస్ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు దర్యాప్తు తెలంగాణలో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఢిల్లీ నుండి వచ్చిన 10 మంది ఈడీ అధికారులు శుక్రవారం మధ్యాహ్నం నుండి నిందితురాలిగా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇంట్లో సోదాలు చేపట్టారు. అటుపై సాయంత్రం అరెస్టు నోటిచ్చి అదుపులోకి తీసుకున్నారు. అయితే కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలిస్తున్నారనే సమాచారం అందుకున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఆమె ఇంటికి చేరుకున్నారు. అదే క్రమంలో ఈ నెల 19వ తేదీ వరకు ఎలాంటి సోదాలు, అరెస్టులు చేయడానికి వీల్లేదని సుప్రీంకోర్టు చెబితే ఎలా అరెస్ట్ చేస్తారంటూ ఈడీ అధికారులతో కేటీఆర్ వాగ్వాదానికి దిగారు. ఈ పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ శ్రేణులు కవిత ఇంటి దగ్గర నిరసనకు దిగారు.